ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని రోటరీ భవనంలో ఆంజనేయ స్వామి జెండా ఉత్సవంపై ఉత్సవ కమిటీ సభ్యులతో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, డీఎస్పీ గీతాకుమారి సమీక్షా సమావేశం నిర్వహించారు. నిర్వాహకులతో పలు అంశాలపై మాట్లాడి వారికి సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ మైసూరు తర్వాత రెండో అతిపెద్ద జెండా మహోత్సవం గూడూరులో మాత్రమే జరుగుతుందన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో జెండా ఉత్సవం నిర్వహించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. డీజే ద్వారా అనేక సమస్యలు తలెత్తుతాయని తెలిపారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసులకు సహకరించాలని, జెండా ఊరేగింపులో ఎవరైనా రౌడీజం చేసినా, భక్తులకు ఇబ్బంది కలిగించినా సహించేది లేదని ఆయన మాట్లాడారు.
ప్రీవియస్ ఇష్యూస్ తెలుసు కదా, గూడూరులో జెండా పండుగలప్పుడు, వినాయక చవితి ఉత్సవాలప్పుడు మీ జెండా ఉత్సవ కమిటీ బ్రహ్మాండంగా ఉంటారు, మీలో ఏ లోపం ఉండదు, మీరు బాగా ఆర్గనైజ్ చేస్తారు, మీకు అనుభవం కలవాడు అందరు ఇక్కడ. కానీ ఆ రోజుకి ఎవరో ఎక్కడోడో వచ్చి మన దగ్గర రచ్చలు వేసుకొని పొడుచుకొని చచ్చిపోతాడు. చచ్చిపోతే ఏంది, పేపర్లో ఏంది, గూడూరులో రౌడీ మూక పొడుచుకొని చచ్చిపోయినారు. అప్పుడు ఎవరు, సునీల్ కుమార్ ఎమ్మెల్యే, వాడు ఎవడో కూడా తెలియదు, మళ్ళీ వాడు చచ్చిపోతాడు. సునీల్ కుమార్ రాజకీయంగా ఉంది ఇంట్లో, పోలీసు వాళ్ళు అయిపోయినాం. ఎందుకంటే మీకు గూడూరు వాళ్ళు కూడా చెప్తున్నా, కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు గూడూరు పైన, దానివల్ల ఇప్పుడు ఇవన్నీ పోలీసు వాళ్ళు మనం చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజు ఎవరు ఎగరతారో తెలియదు, ఎవరు వస్తారో తెలియదు, మీ కమిటీ వాళ్ళకి తెలియదు, బయట వాళ్ళకి తెలియదు. ఆ రోజు గందరగోళంగా ఉత్సాహంగా, ఎందుకంటే మైసూరు తర్వాత జెండా ఉత్సవాలు అదే అంతా కొత్త వాడు కాబట్టి పోలీసు వాళ్ళు చెప్తున్నానమ్మా, గూడూరులో టాప్ అమ్మా, రెండో స్థానం కూడా ఇంత చిన్న ఇబ్బంది లేకుండా మీకు పోలీసు వారికి పూర్తి సహాయ సహకారాన్ని చేశారు. కానీ ఈ మధ్య ఇన్సిడెంట్ కాబట్టి మీరు డీజే వద్దన్నారు. నేను కూడా కొంతమంది డిస్కస్ చేశా. ఎందుకంటే మొన్న హైదరాబాద్లో కూడా వినాయక చవితికి కూడా డీజే పర్మిషన్ ఇవ్వాల, అంత పెద్ద వినాయక చవితికి కూడా అక్కడ గవర్నమెంట్ ఇవ్వాల. అయితే మేడం గారు చెప్పినట్టు దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎస్పెషలీ ఆ ప్రాబ్లమ్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ రౌడీ మోకం వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిస్టర్బెన్స్ మనకి. ఎందుకంటే వాడు పొడి చేసి వెళ్ళిపోతాడు, కేసు ఎవరి మీద పడుతుంది, ఎవరైతే కమిటీ నెంబర్లు మనం ఉంటామో మన పేరు తీసుకుంటారు. మీరున్నారు, మీకు తెలియదా, మీకు యాక్చువల్గా మీకు తెలియదు వాడు ఎవడో కూడా ఎక్కడి నుంచో తెలియదు మీకు. ఎప్పుడో పాత కక్షలు, సంవత్సరం ముందు కక్షలు, పది సంవత్సరాల ముందు కక్షలు పెట్టుకొని అక్కడ వాడు తాగేసి వచ్చి పొడి చేసిపోతాడు. ఎందువల్ల అది కూడా మనం ఆలోచించాలి, ఎవడో కోసం మన కేసులు ఎదుర్కోలేం కదా. కాబట్టి డీజే విషయంలో దయచేసి కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేయండి పోలీసు వారికి మీరు. అయితే తీన్మార్లు తెనాలి బ్యాండ్ల విషయంలో మాత్రం ఎగ్జామ్షన్ చేయాలి పోలీసు వారు మాకు. ఎందువల్ల అది కూడా పెట్టకపోతే ఇంకా ఇబ్బంది లేదు సార్. దా మేము అష్యూరెన్స్ ఇస్తున్నాం మా కమిటీ వాళ్ళ తరఫున, ఎక్కడా మీకు ఇబ్బంది అయ్యే పరిస్థితి లేదు. లా అండ్ ఆర్డర్ విషయంలో మీరు అందరూ కూడా మా కిషోర్ గారు అయితే ఆల్రెడీ చేశారు, ఇంతకుముందు తెలుసు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, అక్కడ ఎంట్రన్స్లో కూడా పెద్ద రచ్చ అయింది మీతో మా కార్యకర్తలు తగులు కూడా జరిగాయి. అది మా కానీకుండా చూడండి దయచేసి. ఎందుకంటే ఆ, మనుషుల్ని కొట్టడం అనేది అది కుదరదు. మరీ వాడు యారగంట తాగేసి అనకపోతే అది వేరే కథ, కానీ మామూలుగా వచ్చే పోయేటువంటి ప్రయాణికుల పట్ల దుష్ప్రవర్తన చేస్తే మాత్రం నేనైతే ఒప్పుకోనని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఈ జెండాకు అందరూ వస్తుంటారు, రౌడీల్ని ముందు ఐడెంటిఫై చేయండి, మీ ఇష్టం. మేము రౌడీ విషయంలో మేము ఎవరు మీకు రికమెండ్ చేయము.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
బ్యాన్ అను తీన్మార్ అను ఏవో చెప్తూ ఉంటారు. అవి కూడా వాడడం తగ్గించమని చెప్తున్నాం, తగ్గించమని చెప్తున్నాను. Kindly note, old age homes, hospitals, hospitals కానీ హాస్టల్స్ లో కానీ ఎవరు ఉంటారండి? ఇల్ హెల్త్ ఉన్న వాళ్ళు కానీ లేకపోతే క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ హెల్త్ మీద ఇది చాలా ఇంపాక్ట్ ఉంటుంది. పోనీ ఇక్కడ పాటలే కదా ఏముంది అనుకోవచ్చు, కానీ ఎవరైతే పాటలు వింటూ ఆ డాన్స్ వేస్తూ ఉంటారో వాళ్ళ నార్మల్ కండిషన్ ఉంటుందా? ఫుల్ డ్రంక్ అండ్ స్టేట్ లో ఉంటుంది. ఇందాక మన ఎక్సైజ్ సార్ చెప్పారు, మేడం మీ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఫోర్స్ పెట్టండి మేడం అంటారు. ఆ యొక్క సౌండ్ ఇంపాక్ట్ వల్ల మనకి ఇన్నర్ ఇయర్ అంటే లోపల ఒక మనకి ఏదైతే వినకనికి కావాల్సిన ఒక ఉంటుందో అది కంప్లీట్ గా డ్యామేజ్ అవుతుంది. కానీ మనం ఇట్లాంటి కార్యక్రమాలు అంత ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ ఎవరు పెట్టారు, మినిమం హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ డెసిబల్స్ ఉంటాయి. ఇంకా కంప్లీట్ డెఫ్ అయిపోతుంది, ఏం వినిపించదు. మేడం హీరింగ్ ప్రాబ్లమే కదా, మిగతావన్నీ బాగా పనిచేస్తాయి అనొచ్చు, దానికి కూడా ఆన్సర్ చేస్తాను. హార్ట్ స్ట్రోక్ రావచ్చు, brain related problems, cardiovascular problems, mental disorders.
Law and order problem లేకుండా నిర్వహించుకోవటం కోసం ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా, అవి పారిశుద్ధ్య రూపంలో కానివ్వండి, మనం ఉత్సవాలు ఊరేగింపులు జరిగేటప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారా జరిగేటువంటి చిన్న చిన్న సంఘటనలు కానీ జరగకుండా, అలానే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఏ విధంగా మనం ఈ విధంగా ఏ చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా మనం ముందుకు పోతే బాగుంటుంది అనే ఉద్దేశం మీద ఇప్పటి వరకు మన రూరల్ సిఐ గారు చాలా వివరంగా మీ అందరికీ విషయాలు తెలియజేయడం జరిగింది. అయితే ఇంకా ఇంకా వివరంగా మన పెద్దలు, మన గౌరవ శాసనసభ్యులు వారు కూడా ఈ యొక్క ఉత్సవాలను ఉద్దేశించి వారి యొక్క సూచనలు, సలహాలు ఇవ్వటం జరుగుతుంది. దాని దాని ప్రకారంగా మనం ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా, ఏ విధమైనటువంటి లా.
జెండా ఉత్సవాన్ని చేసుకుంటూ ఉన్నాము. కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లిమిటెడ్గా ఉండడము, ఎక్కువ కార్యక్రమాలు ఏర్పాటు చేయడము, వాటి మీద వాళ్ళకి అథారిటీ లేకుండా, ఆధిపత్యం లేకుండా, ఆ కార్యక్రమాలు వాళ్ళు వాళ్ళకి దిశానిర్దేశం లేకుండా ఉండడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా కొన్ని పాయింట్లు గమనించినవి చెప్తాను. మనం ఐదు ప్రోగ్రాంలు నాలుగు ప్రోగ్రాంలు పెడుతున్నాము. వారు ప్రోగ్రాం చేస్తున్నారో లేదో తెలియదు. అక్కడ ఆ ప్రోగ్రాం దగ్గర ఉండే బయట నుంచి వచ్చే వ్యక్తులు ఏం చేస్తున్నారనే విషయం కూడా మనకు అథారిటీ లేకుండా ఉంటుంది. దానికోసం కమిటీ సభ్యులకి సూచన ఏమిటంటే, మీ దగ్గర ఉండే ఎవరైతే ఆర్గనైజర్స్, కమిటీ మెంబర్స్, మీ దగ్గర ఉండే టీంని నలుగురు చొప్పున ఒక్కొక్క కార్యక్రమం దగ్గర నలుగురు చొప్పున ఇన్ఛార్జెస్గా పెట్టుకోండి. వాళ్ళు ఎవరనేది మేము బందోబస్తు ఇచ్చే టీంకి ముందస్తుగా తెలియజేయటం వల్ల వాళ్ళతో కోఆర్డినేట్గా ముందుకు వెళ్ళేదానికి ఏదైతే ప్రొసెషన్ ముందుకు తిరిగి వస్తేనే వెనకమాల వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈసారి మీరు ఏ ప్రోగ్రాం దగ్గర ఎవరిని పెట్టారు ఒక లిస్ట్ తయారు చేసి.
ఈ కార్యక్రమంలో పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ ఆర్వి ప్రసాద్, సిఐలు శేఖర్ బాబు, కిషోర్ బాబు, శ్రీనివాస్, ఎక్సైజ్ ఎస్ఐ మహేష్, విద్యుత్ శాఖ ఏఈ ఏడుకొండలు, ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.